హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుపతి బయలుదేరుతున్నామండి ఫ్యామిలీతో. మేము నలుగురు అనమాట, మా హస్బెండ్, నేను, పిల్లలు. ఇది శుక్రవారం ఇలా పూజ చేసుకొని బయలుదేరామండి. కాకపోతే అప్పటికి దీపం అంతా కొండెక్కిపోయింది, సో పై పైన చూపిస్తున్నాను అనమాట. ఇగోండి ఇలా క్యాబ్లో బయలుదేరాము. ముందు రోజు నేను గురువారమే అంతా శుభ్రం చేసుకున్నాను అండి. ఎందుకంటే శుక్రవారంతో ఏం శుభ్రం చేయం కదా. ఇంక ఇల్లు తుడుచుకొని తడిగుడ్డ పెట్టుకొని బట్టలు అవన్నీ అంటే బెడ్షీట్స్ అన్నీ మార్చుకుని దేవుడి మందిరం అంతా క్లీన్ చేసుకొని రెడీ పెట్టుకున్నాను. ఇంకా శుక్రవారం వెళ్ళే ముందు పూజ చేసుకొని బయలుదేరామన్నమాట. ఇదిగోండి ఇంకా ఇలా కార్లో బయలుదేరామండి. ఇంకా మాకు ఎంత ఛార్జ్ అయింది ఇప్పుడు అండ్ తిరుపతిలో అంతా కొత్త రూల్స్ పెట్టారు కదా, అవి ఏంటి ఏంటి మేము ఎలా ఫేస్ చేసాం అన్నీ వీడియోలో అలా చెప్పేస్తున్నాను అండి. మేము నియర్లీ 7:30కి బయలుదేరామన్నమాట. అక్కడ రీచ్ అయ్యేపాటికి నియర్లీ 11 o'clock 11 అయిందండి. 10:59 11:30 లోపే రీచ్ అయిపోయాం మేము. ఇంకెక్కడ ఆపలేదనమాట, జస్ట్ పెట్రోల్ బంక్ దగ్గర ఒకసారి ఆపారు అంతే. ఇదిగోండి నేను బుక్ చేసుకున్న హోటలే కానీ అంత ఎంత కాస్టు, మేము తిన్న ఫుడ్డు అంతా చూపిస్తాను మీకు ఈ వీడియోలో. మిగతా రిమైనింగ్ కొండ మీదంతా పైన వీడియో చిన్న బిట్ ఉంది, అది నేను రేపు పోస్ట్ చేస్తాను. ఓకేనండి. ట్రాఫిక్ అయితే ఏం లేదండి, చక్కగా హైవే మీద కదా, చక్కగా ఆరామ్స్గా వెళ్ళిపోయాము. చక్కగా సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ అలాగా. కాకపోతే మా హస్బెండ్కి కొంచెం బాగాలేదు, ఆయనకి కాఫ్ కోల్డ్. ఇంకా దేవుడిదంటే ఇంక వెనక పెట్టకూడదని ఇంకా బయలుదేరిపోయారు అనమాట శుక్రవారమే. ఇంకా ఈవినింగ్ చెప్పాను కదా, ఇంకా ఆయన ఆఫీస్ నుంచి రాగానే ఇంకా లగేజ్ అదంతా ప్యాక్ చేసుకొని అనుకోకుండా బయలుదేరామన్నమాట. థర్స్డే నైట్ అనుకున్నాం, ఇంకా ఫ్రైడే కల్లా బయలుదేరిపోయాం అనమాట. ఇంకా అది అంటే థర్స్డే అనుకున్నాం అనమాట మార్నింగ్ అలాగా, ఎందుకంటే థర్స్డే అంతా క్లీన్ చేసుకున్నాను కదా ఆయన చెప్పారని. ఇక్కడ ఇది పార్ట్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఎవరో అది అక్కడ నిప్పు పెట్టారనమాట, ఆ లైన్ చూపిస్తున్నాను, చూసారా ఎలా ఉందో అసలు కనిపిస్తుంది అని చెప్పి. ఇంకా అదొకటి అలా చూపించాను. ఇంకా ఇక్కడ డాబాస్ ఏమైనా మనకి ఫుడ్ కోసం ఆగచ్చండి చక్కగా, ఎందుకంటే మంచిగా అవైలబుల్గా ఉన్నాయి మన దారిలో ఏమైనా తినడానికి కూడా డాబాస్ మంచిగానే ఉన్నాయి. గ్రాండ్వి నేను ఆల్రెడీ శ్రీకృష్ణ ట్రావెల్స్లో పోస్ట్ చేశాను కండి, గ్రాండ్ది అది, ఆ హోటల్ అంతా ఉన్నాయన్నమాట. ఇంకా సరే మేమైతే ఎక్కడ ఆగలేదు, ఎందుకంటే మేము 6కే లంచ్ డిన్నర్ చేసేసాము. డిన్నర్ చేసే బయలుదేరాము. మళ్ళీ పిల్లలకి బయట ఎందుకులే, ఎలాగో నెక్స్ట్ డే అయితే బయట ఫుడ్డే కదా, ఇంకే ఇంట్లో ఉన్నప్పుడు తొందర తినేస్తే సరిపోద్ది అని చెప్పి ఇంకా ఇంట్లోనే పెట్టేసాను అనమాట. దాలేసి అంటే పప్పు అలా చేసి పెట్టేశాను. ఇంకా చక్కగా తినేసి బయలుదేరిపోయాం మేమైతే కనుక. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇదంతా చీకటిగా ఉందని ఏమనుకోవద్దండి, అక్కడ లైటింగ్ అసలు సరిగా లేదు, హైవే కదా అదంతా. కార్లోది సంథింగ్ ఏదో బిట్టు చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు.
కొండలు సంథింగ్ ఏదో అనుకుంటా, లైట్స్ సంథింగ్ డిఫరెంట్ కనిపించింది, నేను క్యాప్చర్ చేశాను. ఓకే సరే, నేను ఇంకా తిరుపతి ప్రాసెస్ చెప్తానండి. మేము వెళ్ళగానే కిందన శ్రీవారి వసతి స్థలము సంథింగ్ ఉంటుందన్నమాట. అది చూపిస్తాను. ఆ బిల్డింగ్ ఈ బిట్లో ఉంటుంది. అక్కడికి ఫస్ట్ తీసుకెళ్లారండి. అక్కడ యాక్చువల్లీ టోకెన్స్ వేస్తున్నారంట. అండ్ అలిపిరి మెట్ల దగ్గర కూడా వేస్తున్నారంట టోకెన్స్. అంటే మెట్ల దారి వెళ్ళే వాళ్ళకి ఉంటుంది కండి, అక్కడ కూడా వేస్తున్నారంట. అయితే కనుక ఇప్పుడు అందరికీ ఫ్రీ దర్శనమేనండి. నాకు తెలిసి 300 రూపీస్ టికెట్ అవి ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ ప్యాకేజ్ అవి బుక్ చేసుకునే వాళ్ళం కదా, ప్యాకేజ్ అంతా తీసేశారు. సో గ్రీన్ లైన్ ట్రావెల్స్ ఇదివరకు అలాంటివి ఉండేవి కదా, మేము ఎప్పుడు అలా బుక్ చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళం అనమాట గ్రీన్ లైన్ ట్రావెల్స్. మాకు అప్పుడు నియర్లీ ఒక 13,000 అలా అయ్యేది. ఎందుకంటే ఒక టికెట్ వచ్చి 3,000, 3,500 లేకపోతే 2,800 అలా పడేది అనమాట ఒక్కోసారి. ఇంకా మాకు ఈ జర్నీ అంతా మాకు ఖర్చు అయింది వచ్చి 11,000 చేంజ్ అయిందండి. ఆ 11,000 చేంజ్ మేము ఎలా సేవ్ చేసుకున్నాం అది కూడా మీకు చెప్తాను. ఇంకోండి, ఇంకా తిరుపతి ఎంటర్ అయిపోయాము. ఇంకా చూసారు గరుడ స్తంభాల దగ్గర నామాలు అవన్నీ. ఇంకా పక్కన స్టాప్ చేశారనమాట బిల్డింగ్ దగ్గర. అదిగోండి, ఇంకా దేవుడిది స్టార్ట్ అయిపోయిందనమాట, గరుడ వారి సేవ అని చెప్పి. ఇంకా మాకు 11,000 చేంజ్ అలా అయిందండి. మేము బస్సుకి అటు నుంచి బస్సుకి వచ్చాము. బస్సుకి మాకు 4,000 అయిందండి నియర్లీ. ఇంకా ఇటు సైడ్ నుంచి క్యాబ్ మా ఈయన ఫ్రెండ్ వాళ్ళదనమాట. సో దానికి సపరేట్ ఆయన చూసుకుంటా అన్నారు మనీ అది. సో నాకు ఎంత అయిందో అది మనీ చెప్పలేదు. సో ఇటు 3-4,000 అయింది కాబట్టి ఇటు ఒక 2,500 అనుకుందాం మనం ఎస్టిమేషన్గా. ఇదిగోండి, ఈ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాలి. అది ఫ్రీ దర్శనం అనమాట. ఫ్రీ దర్శనానికి ఇక్కడ టోకెన్స్ వేసేది. ఇలా స్ట్రైట్ నేను చూపిస్తున్న లొకేషన్లో వెళ్ళాలండి, ఎందుకంటే చాలామంది ముందుకు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. సో అది రాంగ్ లొకేషన్ అనమాట. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, అటు టోకెన్స్ వేసేది. ఎందుకంటే ఆ బిల్డింగ్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఆ బిల్డింగ్ చూపిస్తారు, ఫ్రంట్కి వెళ్ళిపోయాం కదా. సో అది కాదు, ఇది డైరెక్షన్ అనమాట. అందుకని మళ్ళీ నేను ఈ బిట్కి యాడ్ చేసి మరీ చూపిస్తున్నాను రూట్ అంతా. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్తే మనకు బోర్డు వస్తుంది. ఇదిగోండి, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి డిస్ప్లే అవుతాయన్నమాట టైమింగ్స్. ఇంకా దాన్ని బట్టి ఇంకా మనం తీసుకోవడమే. మన ఆధార్ కార్డు చూపించాలి కంపల్సరీగా. ఒరిజినల్ are xerox ఏదో ఒకటి క్యారీ చేయాలండి. 12 ఇయర్స్లో పిల్లలకైతే అక్కర్లేదు, ఆధార్ కార్డ్స్ అవి ఏం పట్టుకోక్కర్లేదు, మనకి మాత్రమే పట్టుకోవాలి. ఇంకా లైన్ అయితే మాకు ఫ్రీగానే ఉందండి, ఎక్కువ మెంబర్స్ లేరు అన్నయ్య అనిపించింది. లేదంటే ఇదంతా ఫుల్ నిండిపోతుందంటే ఎప్పుడు. అందుట్లో మాకు సాటర్డే కదా దర్శనం. ఇంకా సాటర్డే అంటే అయ్యవారికి చాలా ఇష్టమైన రోజనే అనుకుంటాం కదా.
సో మాకు లక్కీగా మాకైతే కనుక నెక్స్ట్ డే ఈవినింగ్ దొరికింది స్లాటు. ఇదిగోండి కౌంటర్ నెంబర్ 6కి వెళ్ళాము. అదిగోండి పైన చూసారా టైమింగ్స్ డిస్ప్లే అవుతున్నాయి. ఇంకా అన్ని టికెట్స్ అవైలబుల్ అని 317 ఉన్నాయన్నమాట. నెక్స్ట్ డే ఈవినింగ్ 6 o'clockకి లక్కీగా మాకు దొరికిందనమాట. పోన్లేండి, ఆ రోజు దర్శనం అయిపోద్దని. ఇదిగోండి ఇలా ఆధార్ కార్డు ఇస్తే మనకి ఇలా ఫోటో తీసి ఇస్తారు. ఇంకా అది తీసుకున్న తర్వాత మేము హోటల్కి వెళ్ళిపోయామండి. తానిషా రెస్టారెంట్స్ ట్రావెల్స్ది, ట్రావెల్స్ ఫ్రమ్ హోటల్ అనమాట. ఏసీ are non AC రెండు ఉన్నాయి. మేము ఏసీది బుక్ చేసుకున్నామండి. చాలా బాగుందనమాట. అంటే మంచిగా ఉంది. చక్కగా మనం ఫ్రెష్ అయ్యి మంచిగా చక్కగా నిద్ర చేసుకోవచ్చు. ఎందుకంటే మేము నైట్ కదా వెళ్ళి దిగిపోయింది. ఇంకా చక్కగా పడుకున్నాం అనమాట. మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది ఇది. ఈవెన్ మనకి తిరుమల పైకి వెళ్ళే బస్సెస్ కూడా దీని ఆపోజిట్లోనే ఆగుతాయి. సో మనకి ఇంకా ఈజీ అనమాట. ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇది బిల్లింగ్ కౌంటర్ అంతా. మాకైతే 4th floor ఇచ్చారనమాట. ఇంకా మా వాళ్ళు నా కోసం వెయిటింగ్. మాకు వచ్చి ఈ రూమ్ వచ్చి 1600 పడిందండి. కానీ 2000 పే చేయించుకుంటారు. రిమైనింగ్ అమౌంట్ తర్వాత ఇచ్చేస్తారనమాట. మాది 401 రూము. ఇంకా వెళ్తున్నాము. ఇంకా అదంతా డోర్ ఓపెన్ చేసి చూసుకున్నాము. వాష్రూము ఇలాగ మిర్రర్స్ ఎక్కువ ఇచ్చారండి. తర్వాత AC, TV, fan and bed అయితే మా నలుగురికి చక్కగా సరిపోయిందండి, పిల్లలకి నాకు మాకు. ఇంకా ఒక బ్లాంకెట్, 3 పిల్లోస్ ఇచ్చారు. ఇంకా చక్కగా ఒక గ్లాస్ వాటర్స్ ఇచ్చారు. ఇదిగోండి మనీ నేను చెప్పాను కదండి. ఇదిగోండి బ్యాగ్ పైన తిరుపతి అని రాశాను. యాక్చువల్గా మేము ప్రతి మంత్ మేము సేవ్ చేసుకుంటామండి. అది 500 అవనియండి, 1000 రూపీస్, 500 మాత్రం కంపల్సరీగా తీయాలి. మేము ఇయర్లీ వన్ టైం ఒకసారి వెళ్తామండి తిరుపతికి. సో నేను అందుకనే మనీ ఇలా సేవ్ చేసుకుంటాను. ఎప్పుడు ఆ పౌచ్లో పెట్టేస్తాం అనమాట మేము. ఇంకా ఆ డబ్బులు మేము అసలు దేనికి యూజ్ చేసాం, ఎంత క్రిటికల్ స్టేజ్ అయినా సరే మేము అయ్యవారి డబ్బులు పట్టుకోమన్నమాట. ఇంకా అంటే ఏమైనా వేరే చూసుకుంటాం కానీ ఆప్షన్స్, ఆ డబ్బులు మాత్రం తీయము. సో నేను నెలకి 500 కంపల్సరీగా తీస్తాను. ఒక్కోసారి కొంచెం ఎక్కువ మంచిగా ఉందంటే 1000, 1500 అలా పెడతాను అనమాట. అలాగా మాకు సేవ్ అయిన అమౌంట్ దానిలో 14,000 సేవ్ చేసుకున్నామండి. సో 14,000 అయింది కాబట్టి మా ట్రావెల్ చక్కగా సరిపోయినాయి అనమాట. ఇక్కడ ఇది PS4 అని రెస్టారెంట్ అనమాట. ఇది కూడా నేను బ్రీఫ్గా చూపిస్తాను మీకు. ఇంకో చిన్న వీడియో కూడా యాడ్ చేస్తాను దీన్ని. ఇక్కడ ఫుడ్, ఇది ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అనమాట. బయట కాఫీస్, జ్యూసెస్ అన్నీ ఉంటాయి. టీ కూడా అవైలబుల్గా ఉంటుంది. టీ అయితే నాకు అంత నచ్చలేదండి.
Tiffin చేసిన తర్వాత టీ తాగాం కానీ నాకు అంత అనిపించలేదు. చక్కగా తులసమ్మకి అక్కడ చక్కగా దీపం పెట్టారు. ఇంకోటి బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇది హైవే పక్కనే వస్తుంది. ఈవెన్ తనిష్క్ మేము హోటల్ ఉన్నాం కానీ హోటల్కి దగ్గరలోనే ఉంటుంది. నియర్లీ ఒక 40-50 రూపీస్ ఛార్జ్ చేస్తారంతే ఆటో అయితే కనుక. మేము ఆటో చక్కగా ఎక్కువ వచ్చేసాము, పిల్లలతో ఎందుకు నడిపించడం అని. ఇంకోండి PS4 pure veg restaurant Shri Srinivasa అని చెప్పి స్వీట్స్ అండ్ స్నాక్స్. ఇది నాకైతే A to B చూసినట్టుందండి రెస్టారెంట్ అయితే. మనకి బెంగళూరులో A to B ఎలాగా ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అక్కడ ఇలా అలా అనిపించిందండి నాకు ఇది చూడగానే. చాలా బాగుందండి ఫుడ్ అయితే కనుక చాలా బాగుంది. టిఫిన్స్ అయితే పిల్లలకి చక్కగా పాలును తాగిపించామన్నమాట, హార్లిక్స్ పాలు. ఇంకా మాకు బిల్లింగ్ ఎంత అయింది కూడా చూపిస్తాను, వీళ్ళ మెనూ కూడా చూపిస్తాను అండి. ఇంకా మేము నైట్ 12:30కి ఈ రెస్టారెంట్కి వెళ్ళామండి. యాక్చువల్లీ పాపం అప్పటికి వీళ్ళు క్లోజ్ చేసి ఉందనమాట. అంటే మేము దర్శనం అంతా చేయించుకుంది, అది కూడా మీకు యాడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అసలు ఆ టైంకి అసలు వాళ్ళ ఫుడ్ అవైలబుల్ ఏమీ లేదండి, అంత క్లోజింగ్. కాకపోతే తెలిసిన వాళ్ళ పర్సన్ ద్వారా వెళ్ళాము, వాళ్ళు రెగ్యులర్గా వెళ్తారనుకుంటా, ఏం కాదు అని చెప్పి లోపలికి షట్టర్ అంతా క్లోజ్ చేశారు. సైడ్ ఇంకో డోర్ ఉంటే దాని నుంచి మమ్మల్ని తీసుకెళ్లారనమాట. ఆ టైంలో వాళ్ళు దోశ వేసి మాకు పెట్టారండి. చార్జ్ చేస్తారు కానీ 12:30కి ఎవరండి దోశలు వేసి పెట్టేది. ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట వీళ్ళదైతే కనుక. PS4 వాళ్ళది రిసీవింగ్ చాలా బాగుంది. ఆ టైంలో మా వాళ్ళ దగ్గర ఉన్న అవైలబిలిటీ ఒకటి దోశ ఒకటేనంట పాపం. అప్పటికి అంతా అయిపోయింది, కట్టేసామని చెప్పారు. కానీ ఇంకా మా కోసం పిల్లలు ఉన్నారని చెప్పి అప్పుడు వాళ్ళ స్టాఫ్ వెళ్ళి వేసి పచ్చళ్ళు కూడా రెండు రకాలు ఉన్నాయి అంతే, అవే వేసి పెట్టారండి. అసలు చాలా గ్రేట్. ఇంకెవ్వరు లేరనమాట జనాలు. కావాలంటే నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మాకు చాలా బాగా అనిపించింది. పోన్లే అనుకున్నాము, ఎందుకంటే 12:30 అంటే ఆ టైంలో అసలు ఏముంటాయి చెప్పండి. అంటే వాళ్ళ రేట్లు అంతా idli, payasam, even meals combos, north ఇండియన్ది, south Indian అన్నీ చాలా ఉన్నాయండి. దోశ మా వాడు చేయి అడ్డు పెడుతున్నాడు, మెల్ట్ దోశ. మేమైతే కనుక ఇడ్లీ అండ్ ఒక ప్లేట్ పూరి అండ్ ఒక మసాలా దోశ చెప్పుకున్నామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే. నైట్కి అయితే ఒకటి చెప్పాను కానీ ఓన్లీ దోశే. సూప్స్, చైనీస్ ఫుడ్ అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. వీళ్ళ మెనూనే ఎంత ఉందో అసలు. ఇదిగోండి వాళ్ళ మండి, దమ్ బిర్యానీ అన్నీ వెజ్జేనండి, నాన్ వెజ్ కాదు. ఇంకా మేము వేరే టేస్ట్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా అప్పటికి కొండ మీదకి వెళ్ళిపోదామని ఇంకా బయలుదేరిపోదామని ఆఫ్టర్నూన్ చూద్దాము పైన ఇంకే వేరే రెస్టారెంట్స్ కూడా అనుకున్నాం, కానీ అవ్వలేదు. కానీ అయ్యవారి భోజనం చక్కగా తిన్నాం అనమాట. మాకు చక్కగా శ్రీవారి దర్శనం భోజనం దొరికింది. ఫస్ట్ టైము నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట నేను ఇన్నాళ్ళకి ఆయన ప్రసాదం తినడం. చక్కగా మా మమ్మీ వాళ్ళతో వెళ్ళినప్పుడైతే చిన్నప్పుడంతా మా మమ్మీ వాళ్ళు కంపల్సరీగా తీసుకెళ్ళేవాళ్ళు, మా మమ్మీ మా డాడీ కంపల్సరీగా అయ్యవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రసాదం తినేవాళ్ళం. ఇంకా పెళ్ళైన దగ్గర నుంచి అంటే ప్యాకేజ్ ప్యాకేజ్ మాట్లాడుకోవడం, వెళ్ళడం, రావడం అదే అయిపోతుంది హడావిడి గడావిడి. ఇప్పుడైతే అసలు ఫ్రీ దర్శనం కాబట్టి అసలు నడవడం అయితే చాలా నడిచామండి. నియర్లీ మేము 2 o'clockకి లైన్లోకి వెళ్తే నైట్ 10 అయిందండి అక్కడ దర్శనం. కరెక్ట్గా అయ్యవారి దగ్గరికి ఉండేపటికి మేము 10 అయిందనమాట. ఇంకా 10:30కి మేము బయటకు వచ్చి బస్సు ఎక్కాము. అక్కడ బస్సెస్ ఉంటాయన్నమాట. అది కూడా మీకు అంతా నేను ఆ వీడియోలో చెప్తాను. ఇక్కడ ఎంతవరకు కుదిరితే అంతవరకు చెప్తానండి. ఇదిగోండి ఇక్కడ ఇండియన్ గ్రేవీస్ చూసారా, కాజు మసాలా రేట్స్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయండి. దోశ అయితే అసలు ఫుల్ నెయ్యి, నాకు అది చెప్పానుగా సేమ్ A to Bలో ఎలా తింటామో అలా అనిపించింది అనమాట. రోల్స్ చాలా ఉన్నాయి, ఫాస్ట్ ఫుడ్ ఉంది, కల్చర్ మన సౌత్ ఇండియన్ అన్నీ ఉన్నాయన్నమాట. ఈవెన్ కూల్ డ్రింక్స్ అవి కూడా అన్నీ. ఇదిగోండి chaat combo, pav bhajis, samosa, snack item, అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఆ బుక్ తీయడానికే నాకు నియర్లీ 5 minutes పైనే పట్టిందండి. ఇంకా కూల్ డ్రింక్స్, కాఫీస్ ఇదిగోండి వాళ్ళ ఇది కూడా చూపిస్తాను ఫోన్ నెంబర్ అంతా. ఇదిగోండి అయ్యవారు వెనకాల ఏడుకొండల స్వామి, అలివేలమ్మ, అసలు భలే ఉంది కదా, వెండితో చేసినట్టున్నారు అవి ఫొటోస్. ఇంకా వాళ్ళ రెస్టారెంట్ వ్యూ. ఈ సీనరీస్ అయితే చాలా బాగా నచ్చాయండి. మా వాళ్ళు అయితే ఇంకా హాయ్ చెప్తున్నారు. మా వాడు చూడండి మూతి బిగించేసి మరి హాయ్ చెప్పేస్తున్నాడు. ఇంకా ఎంట్రన్స్లోనే కూర్చున్నాము. ఆ పెయింటింగ్స్ అయితే భలే డిఫరెంట్గా ఉన్నాయండి, బాగున్నాయి కదా అని ఇంకా అలా వీడియో తీశాను. ఇంకా సిట్టింగ్ కూడా సింపుల్గా ఉందండి, మరి ఓవర్గా కూడా కాదు. చక్కగా ఫ్యామిలీస్ చక్కగా వచ్చి తినచ్చు అనమాట. మంచి ప్లేస్, ఎవరైనా తిరుమలకి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటుందని చెప్పి యూజ్ అవుతుంది కదా ఎవరికైనా అని ఇలా వీడియో తీశాను హోటల్దంతా. ఇక ఇంకా మేము తినేసిన తర్వాత ఇంకా టీ లాస్ట్లో వచ్చింది. పిల్లలకి పాలు చెప్పాను కదండి, మా పెద్దోడికేమో నార్మల్ పాలు, మా చిన్నోడికేమో బూస్ట్ హార్లిక్స్ కావాలన్నాడు. ఇదిగోండి ఇలా పాలైతే ఇలా గిన్నెలో ఇస్తారనమాట. ఇవి అయితే మనకి ఎక్కువ ఇదిగోండి 437 రూపీస్ మా బిల్లింగ్ అయింది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఆపోజిట్లోనే బస్ స్టాండ్ అండి, అక్కడికి వెళ్ళి మేము బస్ ఎక్కేసాము రెడీ అయ్యి. ఇదిగోండి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే తిరుమలకి వెళ్ళే బస్సెస్ ఉంటాయండి, పైకి వెళ్ళేవి, తిరుపతికి వెళ్ళేవి.
ఇంకా ఒకరున్నా ఇద్దరున్నా వాళ్ళు బస్సు లాగిచ్చేస్తారండి, ఎవరి కోసం ఆపరనమాట. టైం టు టైం అలా వెళ్ళిపోతూనే ఉంటాయి కొండ మీదకి బస్సెస్. ఇంకోండి ఇంకా కొండ మీదకి వెళ్ళే దారి చూపిస్తాను. ఇదంతా కొండ మీదకి వెళ్ళే దారి అంతా. కిందనేమో అలిపిరి దగ్గర చెకింగ్ జరిగిద్ది కదండి, అది అందరికీ తెలిసిందే కదా. ఆ బిట్ కూడా చూపిస్తాను. అక్కడ బ్యాగ్స్ చెకింగ్ చేస్తారు. తర్వాత మనం బ్యాగ్స్ మళ్ళీ పట్టుకొని మళ్ళీ బస్సులో కూర్చోవాలి. అది మనం ఏ బస్ దిగామో ఆ బస్సు ముందే చెప్తారనమాట, నెంబర్ చూసుకొని దిగండి అని చెప్పి. ఇంకా ప్లాస్టిక్ బాటిల్స్ not allowed అని ఉంటుంది కానీ ఎలో చేస్తున్నారండి. నేనైతే చీరే కట్టుకున్నాను. నాకు ఫస్ట్ నుంచి అదే అలవాటు అనమాట. పైకి వెళ్ళినప్పుడు కంపల్సరీ చీరే. ఎప్పుడైనా పిల్లలతో ఇబ్బంది పడినప్పుడే డ్రెస్సెస్, కానీ మ్యాక్సిమం ఎప్పుడు చీరే అనమాట. ఇప్పుడైతే స్ట్రిక్ట్ రూల్స్ అనమాట, చీరలు కట్టుకోవాలి, సల్వారు అయ్యే అనమాట. తిరుమలకి ఎంట్రీ చేసేది, అదే వెళ్ళడానికి ఇది అయ్యేది. ఇంకోండి ఇంకా వ్యూ అయితే సూపర్ అసలు. కాకపోతే మేము ముందే బయలుదేరిపోవడం మంచిదైందండి. యాక్చువల్లీ మాది 6 o'clockకి స్లాట్ కదా. మేము పాప వినాశం, ఆకాశగంగా అవన్నీ చూద్దాం, పిల్లలకి చూపిద్దాం అనుకున్నాము. తీరా కింద నుంచి ఛార్జ్ చేస్తే 3500 చెప్పారు. సరే అదేదో పైకి వెళ్ళి మాట్లాడుకున్నాము, మనకి ట్రావెల్ ఖర్చు కలిసి వస్తుంది కదా అనుకున్నాము. ఎందుకంటే బస్సుకి చాలా తక్కువ కదా. మేము బస్సు ఎక్కినప్పుడు మేము బోత్ సైడ్స్ టికెట్ తీసేసుకున్నామండి, రాను పోను. మనకు ఒక 40 రూపీస్ 60 రూపీస్ కవర్ ఇది అవుతుందని చెప్పారు. 120 రూపీస్ సంథింగ్ చెప్పారు ఆ పర్సన్, నాకు గుర్తులేదు. సో అయితే అయిందని చెప్పి మాకైతే మా 4 మెంబర్స్ కలిపి 500 అయిందనమాట రాను పోను బస్సుకి. సో నైట్కి కూడా మేము అది 3 డేస్ వ్యాలిడిటీ అంట bus ticket. So okay super కదా అని చెప్పి తీసేసుకున్నాము. ఇదంతా మా హస్బెండ్ తీసారండి వీడియో, నా ఫోన్లో అయితే సరిగ్గా రాలేదు. ఇంకా కొండ మీదకి వెళ్ళాక మిగతా స్టోరీ చెప్తా అండి. పాప అక్కడ వెళ్ళి అడుగుతాం అనుకున్నాము క్యాబ్ది, కానీ ఎందుకైనా మంచిది గుండెలు అవన్నీ చేయించుకున్న తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని గుండెల దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. అంటే తలనీలాలు ఇచ్చేది అయ్యవారి దగ్గరికి. ఇంకా ఆ బిల్డింగ్ అదంతా ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను అక్కడ ఏంటి ప్రాసెస్. ఇంకా ఘాట్ రోడ్ మీద అయితే బస్సు చాలా మంచిగా తీసుకెళ్లారండి, నిదానంగా అసలు అనమాట. మాకైతే ఘాట్ రోడ్ అంటేనే భయం వేసిద్ది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత తలనీలాల దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడ ఎంత టైం అయింది, అక్కడ ఏంటి ప్రాసెస్ అంతా చెప్తాను మీకు ఆ వీడియోలో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కనుక ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఓకేనా. ఇప్పుడు అందరికీ నార్మల్ ఫ్రీ దర్శనమేనండి, ప్యాకేజ్ అవన్నీ లేవని చెప్పాను కదా. ఇంకా VIP దర్శనము 300 రూపీస్, దాని మీద నాకు ఐడియా లేదు, ఒకవేళ ఉందో లేదో మరి నాకు తెలియదు.
ఎందుకంటే అందరూ విన్నదైతే ఫ్రీ దర్శనమే. ఎందుకంటే చాలా ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట పైన అయితే. కానీ మాకైతే దర్శనం చాలా బాగా జరిగిందండి అయ్యవారిది. చక్కగా మంచిగా దర్శనం ఇచ్చారు. అంతసేపు నడిచినా మాకు ఇదనిపించలేదు, పోనీలే అయ్యవారి దానికోసమే కదా అంత దూరం వెళ్ళిందని. ఇంకోండి ఇంకా బస్సు లోపల ఇది కిందన PS4 restaurant చూపిద్దామని చెప్పి చెప్పాను కదా, దీని ఆపోజిటే వస్తుందండి బస్సెస్ వెళ్తాయి అని చెప్పి. అదే లైన్ అనమాట మేమున్న హోటల్ అంతా. ఇదిగోండి ఇక్కడ మెడిసిన్స్ ఏమైనా కావాలంటే, ఇక్కడ పిల్లలకి ఏమైనా కావాలన్నా డైపర్స్ అవి కూడా ఉన్నాయన్నమాట ఆపోజిట్లోనే. సో మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఈ ఏరియాలో ఉంటే కనుక. ఇది బస్ స్టాండ్ దగ్గర ఏరియా అనమాట. ఇది అలిపిరి స్టార్టింగ్ ఇంకా వెళ్తున్నాము. ఇది పిలిగ్రిమ్స్ అని ఇంకో బస్ స్టాండ్ ఉంటుందండి, అటు సైడ్ కూడా తీసుకెళ్తారు. అక్కడైతే టికెట్లు తీసుకుంటారు అనమాట కండక్టర్ వచ్చి. కండక్టర్ మనతో పాటు పైకి రారు, అక్కడే టికెట్స్ తీసి మళ్ళీ వెంటనే పర్సన్ దిగిపోతారు టికెట్స్ ఇచ్చేసి మనకి. సో అందుకని ఆ బిట్ చూపించాను. ఇంకా స్టార్టింగ్ చెప్పాను కండి అలిపిరి దగ్గర మనకి చెకింగ్ అంతా జరుగుతుందని. అది చిన్న బిట్టే తీశాను. అయ్యవారి స్టార్టింగ్ ఇలా ఉంటుందన్నమాట ద్వారం అంతా. అండి ఇంకొంచెం దూరం వెళ్తే చెకింగ్ అంతా ఉంటుంది. ఇంకా బస్సులో ఏం ఉండకూడదు అనమాట, అన్నీ చెకింగ్కి పెట్టేయాలి, బ్యాగ్స్ ఏమైనా సరే. అదిగోండి అక్కడ చెకింగ్ చేస్తారు. అన్నీ చూసారా వెహికల్స్ అసలు ఎలా ఉన్నాయో, ఫుల్ క్రౌడ్ అండి. మాకు అసలు దర్శనం జరిగిద్దా అన్నట్టు అనిపించింది. ఓకేనా. ఇదిగోండి ఇలా చెకింగ్ అయిన తర్వాత మళ్ళీ బస్సెస్ ఎక్కి ఎవరి వాళ్ళు వెళ్ళిపోవడమే. ఇదిగోండి అక్కడ అలా స్కాన్ చేసుకుంటూ వెళ్తాము. ఈ బస్సెస్ నెంబర్.